అగ్నికి ఆహుతవుతున్నటువంటి మామిడి, నిమ్మ తోటలు. సూర్యాపేట జిల్లాలో వివిధ డివిజన్లలో వేసవి ఎండలు తీవ్రంగా ఉండటం వలన అగ్ని ప్రమాదాలు జరిగి రైతులు లక్షల్లో నష్టపోతున్నారు. ఈ మధ్యకాలంలో నడిగూడెం మండలం రామాపురంకు చెందిన కుక్కడపు వెంకటేశ్వరరావు మామిడి చెట్లు, కేశవపురం గ్రామానికి చెందిన ఎం వెంకటేశ్వర్లకు చెందిన 6 ఎకరాల్లోని నిమ్మ తోట అగ్ని ప్రమాదం వల్ల నష్టం జరిగింది. వేసవిలో వరి కొయ్యలకు నిప్పు పెట్టడం వలన విద్యుత్ సర్క్యూట్కు ప్రమాదాలు జరుగుతున్నాయని, ఎప్పుడు ఏం జరుగుతుందోనని రైతులు ఆందోళన చెందుతున్నారు. కరెంటు వైర్లు, పైపులు, స్టార్టర్లు, మోటార్లు అగ్నికి ఆహుతవుతూ లక్షల్లో రైతులు నష్టపోతున్నారు. వరి కొయ్యలకు నిప్పు పెట్టిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్థానిక తహసీల్దార్ హేమమాలిని, ఎంపీడీఓ ఎస్డి ఇమాం, వివిధ శాఖల అధికారులు, స్పెషల్ ఆఫీసర్ సమక్షంలో గ్రామాల్లోని టామ్ టామ్లు వేయించి నివారణ చర్యలు చేపట్టారు. ఇక ఎప్పటికైనా సంబంధిత అధికారులు గ్రామాల్లోని సదస్సులు నిర్వహించి అగ్ని ప్రమాదాలు నివారించాలని మండల ప్రజలు, ప్రజాప్రతినిధులు కోరుతున్నారు.